హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం కేంద్ర క్యాబినెట్ మంత్రుల గురించి చూద్దాము. ఇది వచ్చేసరికి 39th topic. So ఇప్పటివరకు టోటల్గా మనం 38 టాపిక్స్ అనేవి డిస్కస్ చేసాము. సో టోటల్గా మనకి వీడియోస్ పరంగా అయితే 100 వీడియోలు వస్తాయి. సో మనం ఒక బేసిక్ ఒక ముందు ఒక 50 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేద్దాము. ఒక 100 వీడియోల వరకు చూద్దాం ఎన్ని టాపిక్స్ అవుతాయో. సో ఇది వచ్చేసరికి 39th topic, కేంద్ర క్యాబినెట్ మంత్రులు. సో ప్రతి ఎగ్జామ్లో కూడా వీటికి సంబంధించి ఒక క్వశ్చన్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్కరు వీటి గురించి చదువుకోవాలి. అయితే చాలామందికి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది తెలియదు. సో ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కాక, ఇన్ఫర్మేషన్ అనేది అందరి దగ్గర ఉంటుంది. చదువు చెప్పడం వేరు, ఎలా చదువుకోవాలో చెప్పడం వేరు. సో మీకు జీకే చదివేటప్పుడు 100% మీకు అర్థమవుతుంది. సో ఈ కేంద్ర క్యాబినెట్ మంత్రులు చదివేటప్పుడు కూడా మీకు అర్థమవుతుంది, కానీ అవన్నీ గుర్తుండవు చాలామందికి. సో ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే లాజిక్ తెలుసుకోవటమే మీకు ఇక్కడ ఇంపార్టెంట్. సో నేను ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఎలా చదువుకోవాలి అనేది చెప్పడం. సో కేంద్ర క్యాబినెట్ మంత్రులు అన్నప్పుడు మనకి లోక్సభ స్థానాలు లాస్ట్ టైం చెప్పుంటాను. లోక్సభలో మనకి 543 సీట్స్ ఉన్నాయని చెప్పా. ఏ వీడియోలో చెప్పాను? 37వ క్లాస్, ఏమన్నా చూడకపోతే చూడండి. ఈ 543 స్థానాలు ఉంటే ఈ 543లో ఒక 15% అంటే సుమారు మనకి 82 స్థానాలు 82 వస్తాయి కదా. ఈ 82 మందికి మించి మనం క్యాబినెట్ అనేది ఫామ్ చేయకూడదు. ఇప్పుడు ఈ 18వ లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత నూతనంగా మనకి ఈ నరేంద్ర మోడీ క్యాబినెట్ ఫామ్ చేశారు కదా. ఈ నరేంద్ర మోడీ కింద క్యాబినెట్లో టోటల్గా 82 మెంబర్స్కి మించి ఉండకూడదు. అయితే ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు అంటే 1 + 71 ఉన్నారు. అంటే 72 మెంబర్స్ ఇప్పుడు ప్రస్తుత క్యాబినెట్లో ఉన్నారు. ఈ 72 మెంబర్స్లో కూడా 1 + 30 అంటే మెయిన్ క్యాబినెట్లో, మిగతా వాళ్ళంతా సహాయ మంత్రులు ఉంటారు. అంటే ఈ వీడియోలో మనం ఈ 1 + 30 ఎవరు అనేది చూద్దాం. సో మెయిన్ క్యాబినెట్లో టోటల్గా నరేంద్ర మోడీతో కలిపి 31 మెంబర్స్ ఉన్నారు. ఈ 31 మెంబర్స్ ఈ వీడియోలో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మెయిన్ క్యాబినెట్లో ఉన్న మెంబర్స్ చాలా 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 ఇంపార్టెంట్. సో అయితే మనకి ప్రీవియస్ వీడియోలో ఒక 5 క్వశ్చన్స్ అడిగాను కదా, సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రపంచంలో అత్యధిక శాతం అణువిద్యుత్పై ఆధారపడిన దేశం వచ్చేసరికి దీనికి ఆన్సర్ ఫ్రాన్స్. అణువిద్యుత్ కేంద్రాన్ని నిర్మించిన మొట్టమొదటి దేశం, సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి రష్యా. అణుశక్తి పితామహుడిగా ఎవరిని పిలుస్తారంటే హోమీ జహంగీర్ బాబా. అదే భారతదేశం యొక్క మొట్టమొదటి పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన అణువిద్యుత్ కేంద్రం కల్పకం. ఇది మనకి తమిళనాడులో ఉంది. దీని పేరే ఇందిరాగాంధీ అణువిద్యుత్ కేంద్రం. భారతదేశంలో స్థాపించబడిన మొట్టమొదటి అణువిద్యుత్ కేంద్రం ఏంటి అంటే తారాపూర్, మహారాష్ట్ర. ఇది మనకి 1969లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇప్పుడు మనం క్యాబినెట్ మినిస్టర్స్ గురించి చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి నరేంద్ర మోడీ. సో నరేంద్ర మోడీకి జనరల్గా ప్రైమ్ మినిస్టర్గా ఎవరున్నా కానీ సో వాళ్ళకి మెయిన్గా స్పేస్కి సంబంధించి అటామిక్ ఎనర్జీ పాలసీ ఇష్యూస్ కానీ, తర్వాత పెన్షన్స్ రిలేటెడ్. సో ఇవన్నీ కూడా మనకి ప్రైమ్ మినిస్టర్స్కే ఉంటాయి. అవి కాకుండా all important policy issues and all other portfolios not allocated to any minister. So ఏదైనా మినిస్టర్కి కేటాయించబడినవన్నీ కూడా మనకి ప్రైమ్ మినిస్టర్ కిందే ఉంటాయి. సో మెయిన్గా నరేంద్ర మోడీ అంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మినిస్ట్రీ ఆఫ్ పర్సనల్, ప్రజా వ్యవహారాలు, తర్వాత పెన్షన్ సంబంధించి, అటామిక్ ఎనర్జీ, అంతరిక్ష శాఖ, space, atomic energy, pensions and public grievances, ministry of personnel, all important policy issues, ఇవన్నీ కూడా మనకి నరేంద్ర మోడీ. సో ఇది ఈజీగా ఎవరికైనా గుర్తుంటే, ఎందుకంటే ఏ ప్రైమ్ మినిస్టర్ ఉన్నా కూడా ఇవి మ్యాక్సిమం వాళ్ళకే ఉంటాయి. సో దాని తర్వాత ఇక్కడి నుంచి నేను ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చెప్తాను. సో ఇప్పుడు 30 + 1 అని చెప్పాను కదా. సో 1 అంటే మనకి ప్రైమ్ మినిస్టర్ అయిపోయింది. ఇప్పుడు 30 మంది క్యాబినెట్ మినిస్టర్స్ని ఎవరెవరికి ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి అనేది చూద్దాం. అందులో first one ministry of defence, రక్షణ మంత్రిత్వ శాఖ, శ్రీ రాజ్నాథ్ సింగ్. సో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? సో డిఫెన్స్ అంటే రక్షణ. మనకి పాత రోజుల్లో మనకి రాజుల కాలంలో మనకి ఎవరు ఆ ప్రాంతాన్ని రక్షించేవాళ్ళు అంటే రాజే రక్షించేవాళ్ళు. అలా రక్షణ అంటే మనకి ఎవరు గుర్తు రావాలి? రాజ్నాథ్ సింగ్. సో రాజుగా రాజు ప్రజలకి రక్షణ ఇవ్వాలి. చాలా గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత ministry of home affairs, ministry of cooperation, కేంద్ర హోంశాఖ మరియు సహకార మంత్రి అమిత్ షా. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే హోమ్ అని ఉంది కదా ఇక్కడ, హోమ్ అంటే ఇల్లు కదా. సో మా ఇంట్లో అందరూ అమితమైన ప్రేమతో నాకు సహకరిస్తారు. సో అలా గుర్తుపెట్టుకోండి. సో మా ఇంట్లో అందరూ అమితమైన ప్రేమతో నాకు సహకరిస్తారు. హోమ్ అఫైర్స్ అంటే అమిత్ షా, అమితమైన అమిత్ షా, సహకరిస్తారంటే సహకార మంత్రి. Ministry of home affairs and ministry of cooperation. So తర్వాత fourth one ministry of road transport and highways, road రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ, నితిన్ జైరామ్ గడ్కరీ. సో రోడ్డు రవాణా. సో ఇక్కడ నితిన్ జైరామ్ గడ్కరీ, గడ్కారీలో మనకి గడ్కారీని మనం కారు అనుకోవచ్చు కదా. కార్లు మనకి ఎక్కడ తిరుగుతాయి? రహదారుల పైన తిరుగుతాయి. సో రోడ్ల పైన తిరుగుతాయి. ఇక్కడ కార్ అంటేనే మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే ట్రాన్స్పోర్ట్. సో ట్రాన్స్పోర్ట్స్ అండ్ హైవేస్కి సంబంధించి కార్ అంటే గడ్కారీ అని ఉంది కదా, నితిన్ జైరామ్ గడ్కారీ. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి Jagat Prakash Nadda, ministry of health and family welfare, ministry of chemical and fertilizers, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రి, రసాయనాలు మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ. సో ఇక్కడ శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా అని ఉంది కదా. సో ఇక్కడ జగత్ అని ఉంది. సో జగత్లో ఉండే మొత్తం అన్నీ కూడా ఇప్పుడు జనరల్గా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి?
ఫుడ్ బాగలేకపోవడం వల్ల హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి ఫ్యామిలీలో. హెల్త్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎందుకు వస్తున్నాయి అంటే జగత్ మొత్తం కూడా రసాయనాలు మరియు ఎరువులతో కూడిన ఆహారం మనం తింటున్నాం కాబట్టి అసలు జగత్ మొత్తం సో ఆరోగ్యం అనేది బాగుండట్లేదు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రి, రసాయనాలు మరియు ఎరువులు. సో జగత్ మొత్తం రసాయనాలు మరియు ఎరువులతో కూడిన ఆహారం తినడం వల్ల సో కుటుంబంలో ఆరోగ్య సమస్యలు. So Ministry of Health and Family Welfare, Ministry of Chemical and Fertilizers, అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్ సిక్స్త్ వన్, వ్యవసాయం రైతులు సంక్షేమ మంత్రి, గ్రామీణాభివృద్ధి, Ministry of Agriculture and Farmers, Ministry of Rural Development. So దీనికి శివరాజ్ సింగ్ చౌహాన్. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు గ్రామీణాభివృద్ధి, రూరల్ ఏరియాస్లో ఫార్మర్స్ అగ్రికల్చర్ వ్యవసాయం చేసే ముందు ఎవరికి పూజిస్తారు అంటే శివుడికి పూజ చేస్తారు. అంటే ఏదో దేవుడికి పూజ చేసి మొదలు పెడతారు కదా వ్యవసాయం చేసేటప్పుడు, అలా గుర్తుపెట్టుకోండి. గ్రామీణాభివృద్ధి, rural development, agriculture and farmer. So గ్రామీణ ప్రాంతాల్లో రైతులు వ్యవసాయం చేసే ముందు శివుడికి పూజ చేస్తారు, Shivraj Singh Chouhan. So Ministry of Finance and Ministry of Corporate Affairs, ఆర్థిక మంత్రి, కార్పొరేట్ వ్యవహారాల మంత్రి నిర్మలా సీతారామన్. సో అందరికీ తెలిసే ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా మనకి నిర్మలా సీతారామన్ ఉంది. సో ఈ పేరు అందరికీ గుర్తుంటుంది, ఎందుకంటే మెయిన్ క్యాబినెట్లో ఉందే ఇద్దరు మహిళలు. ఆ ఇద్దరు మహిళల్లో కూడా ఒక మహిళ నిర్మలా సీతారామన్, సెకండ్ మనకు వస్తుంది Annapurnadevi, Ministry of Women and Child డెవలప్మెంట్లో వస్తుంది అనమాట. So next eighth one, Ministry of External Affairs, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, డాక్టర్ సుబ్రహ్మణ్యం జయశంకర్. సో జనరల్గా విదేశాలకు వెళ్ళేటప్పుడు శుభ్రంగా తయారవుతారు కదా అందరూ, అలా గుర్తుపెట్టుకోండి. విదేశాలకు వెళ్ళాలి అంటే శుభ్రంగా అందరూ రెడీ అయ్యి వెళ్తారు కాబట్టి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే అలా గుర్తుపెట్టుకోండి. సో అన్ని కోడ్స్ కూడా ఫన్నీగా తీసుకోండి, నేను ఎలా గుర్తుపెట్టుకోవడం కోసం మాత్రమే చెప్తున్నా. సో వీటిని ఎవరు సీరియస్గా తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోవడానికి కొంచెం ఫన్నీగా ఉంటుంది. Ministry of Housing and Urban Affairs, Ministry of Power. So ఇక్కడ మీరు చూడండి, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, విద్యుత్. ఇక్కడ రీసెంట్ డేస్లో పట్టణాల్లో కూడా విద్యుత్ అనేది కట్ అవుతుంది, అలా గుర్తుపెట్టుకోండి. మనోహర్ లాల్ ఖట్టర్ అని ఉంది కదా, సో పవర్ కట్ అవుతుంది కదా విద్యుత్ అనేది ఆ పట్టణాల్లో కూడా, సో అలా గుర్తుపెట్టుకోండి. సో 9 అయిపోయినాయి. తర్వాత 10th one, Ministry of Heavy Industries, Ministry of Steel, భారీ పరిశ్రమలు, ఉక్కు మంత్రిత్వ శాఖ. ఉక్కు లాంటి భారీ పరిశ్రమలు నిర్మించేటప్పుడు స్వామికి పూజ చేయాలి, చాలా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత Ministry of Commerce and Industry, అదే వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ. సో పీయూష్ గోయల్ని పీజీ అనుకుంటే పీయూష్ గోయల్ని పీజీ. సో మినిమం పీజీ చదివితేనే ఇండస్ట్రీస్, వాణిజ్య మరియు పరిశ్రమల్లో ఉద్యోగం అనేది వస్తుంది, అలా గుర్తుపెట్టుకోండి. సో వాణిజ్యం మరియు పరిశ్రమలు అంటే ఇక్కడ మీరు గుర్తు రావాల్సింది పీయూష్ గోయల్ అంటే పీజీ. సో పీజీ చేస్తేనే మీకు ఇక్కడ వాణిజ్యం మరియు పరిశ్రమల్లో జాబ్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. సో 11 అయిపోయింది. దీని తర్వాత 12th one. మీరు 2 సార్లు కానీ వీడియో చూస్తే మీకు 100% గుర్తుంటుంది. కావాలంటే తర్వాత గుర్తు చేసుకోండి. ఒకటికి 2 సార్లు వీడియో చూడండి, దాని తర్వాత మీకు 31 మెంబర్స్ 100% గుర్తుంటారు, నాది బాధ్యత. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా మంత్రిత్వ శాఖ, ధర్మేంద్ర ప్రధాన్. సో విద్య అనేది చాలా ప్రధానం కదా ప్రతి ఒక్కరికి, ఆ విద్యను అందించడం కూడా ఒక ధర్మం, చాలా గుర్తుపెట్టుకోండి. విద్య అనేది ప్రాథమిక హక్కులో మనకి విద్య ఉంటుంది కదా, సో అట్లా ప్రాథమిక ప్రధానం, అది అందించడం ధర్మం, చాలా గుర్తుపెట్టుకోండి. తర్వాత MSME, ministry of micro small and medium enterprises, సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ, జితన్ రామ్ మంజీ. సో జితన్ రామ్ మంజీ ఉంది కదా, జితన్ అంటే జీతాలు అనుకోండి, మంజీ అంటే మంచిగా ఉండవు. ఎక్కడ ఉండవు? ఎంఎస్ఎంఈలో పనిచేసే వాళ్ళకి, అంటే చిన్న చిన్న పరిశ్రమలు కదా ఇవి, ఎంఎస్ఎంఈలో పనిచేసే వాళ్ళకి ఈ జీతాలు అనేవి మంచిగా ఉండవు, అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత ministry of Panchayati Raj, ministry of fisheries, animal husbandry and dairy, Panchayati Raj మంత్రిత్వ శాఖ, ఫిషరీస్, పశుసంవర్ధక మరియు పాడి పరిశ్రమ మంత్రిత్వ శాఖ. సో వీడియోస్ కొంచెం ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూస్తూ ఉంటారు, తెలుగు మీడియం వాళ్ళు చూస్తుంటారు కాబట్టి సో నేను అక్కడక్కడ మ్యాక్సిమం ఇంగ్లీష్ ఫాంట్ కూడా యూస్ చేస్తున్నాను కొన్ని వీడియోస్లో. సో ఇక్కడ వచ్చేసరికి దీనికి రాజీవ్ రంజన్ సింగ్, రాజీవ్ రంజన్ సింగ్. సో ఇక్కడ మీకు పంచాయతీ రాజ్ అని ఉంది కదా, పంచాయతీ రాజ్ అంటే మనకి రాజ్ అని గుర్తుపెట్టుకోండి. సో పంచాయతీ లెవెల్లోనే మనకి ఈ పశుసంవర్ధక, ఈ పాడి పరిశ్రమ అనేవి ఉంటాయి, ఫిషరీస్ అనేవి, పాడి పరిశ్రమ అనేవి, పశువులు అనేవి మనకి పంచాయతీ లెవెల్లోనే ఉంటాయి. సో పట్టణాల్లో ఎక్కువ ఉండవు కదా, సో ఇలా పంచాయతీ లెవెల్లో ఉండే ఏరియాస్లోనే మనకి ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. పంచాయతీ రాజ్ అంటే మీకు ఇక్కడ రాజీవ్లో రాజ్ అని ఉంది కదా, సో రాజీవ్ రంజన్ సింగ్ ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత 15th one, ministry of ports, shipping and waterways, ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ, శ్రీ శర్బానంద సోనోవాల్. ఇక్కడ మీరు జనరల్గా టూరిజంకి వెళ్ళినప్పుడు, ఏదైనా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా పోర్ట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మనం షిప్లో అలా వెళ్తూ ఉంటాం కదా, అలా షిప్లో వెళ్తూ ఉన్నప్పుడు మనకి చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. సో రోడ్డు మీద వెళ్ళే కంటే కూడా షిప్లో ప్రయాణించినప్పుడు మనకి చాలా ఆనందంగా ఉంటుంది. షిప్ అంటే మీకు ఇక్కడ వాటర్ వేస్ గుర్తు వస్తాయి, పోర్ట్స్ గుర్తు వస్తాయి, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. శర్బానంద సోనోవాల్ అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత ministry of social justice and empowerment, సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ, వీరేంద్ర కుమార్. అందరికీ సామాజిక న్యాయం చేసే వాళ్ళని ఏమంటారు? వీరుడు అని పిలుస్తారు కదా, అలా వీరేంద్ర కుమార్ అని గుర్తుపెట్టుకోండి. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ, సో అందరికీ గుర్తుంటుంది, సో దీనికి ఏం షార్ట్ కట్స్ అవసరం లేదు. రామ్మోహన్ నాయుడు, సో మన తెలుగు వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసే ఉంటుంది, సో గుర్తుపెట్టుకోండి.
సో మొత్తం ఈ 71 + 71 అని చెప్పాను కదా, ఈ టోటల్ క్యాబినెట్లో మనకి ఐదుగురు తెలుగు వ్యక్తులు ఉన్నారు, ఐదుగురు తెలుగు వ్యక్తులు ఉన్నారు. సో మెయిన్ క్యాబినెట్ ఏదైతే ఉందో 1 + 30, ఇందులో ఇద్దరు తెలుగు వ్యక్తులు ఉన్నారు. సో ఆ ఇద్దరిలో ఒకరు రామ్మోహన్ నాయుడు. సో దీని తర్వాత Ministry of Consumer Affairs, Food and Public Distribution, Ministry of New and Renewable Energy, వినియోగదారుల వ్యవహారాల మంత్రి, ఆహారం మరియు ప్రజా పంపిణీ, కొత్త మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, ప్రహ్లాద్ జోషి. సో ప్రహ్లాద్ జోషి, ఇక్కడ జోషిని జోష్ అనుకుంటే జోష్. సో మనకి ఇంధనం, బండిలో ఇంధనం పోసినప్పుడు ఆ బండి అనేది చాలా జోష్గా వెళ్తుంది కదా, అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరికైనా ఆహారం పంపిణీ చేసేటప్పుడు కూడా చాలా జోష్ ఉంటుంది అనమాట మనలో. సో ఎవరికైనా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కూడా చాలా జోష్ ఉంటుంది, చాలా గుర్తుపెట్టుకోండి. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ, జౌల్ ఆరం. జౌల్ ఆరం, ఇక్కడ చూడండి, ఆరం అంటే హారం, హారం అంటే మనకి బంగారం కదా, గోల్డ్, జ్యువెలరీస్ని గోల్డ్ అంటారు కదా. సో ఇక్కడ గిరిజనులు, ట్రైబ్స్, సో ఏవైతే ట్రైబల్స్ పీపుల్ ఏవైతే ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బంగారం అనేది ఉండదు, జ్యువెలరీస్ అనేవి ఉండవు, అలా గుర్తుపెట్టుకోండి. జౌల్ ఆరం అంటే మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ. దాని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్, టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ, గిరిరాజ్ సింగ్, గిరిరాజ్ రామ్రాజ్. సో ఇక్కడ చూడండి, జనరల్గా టెక్స్టైల్స్ అంటే మనకి బట్టల్లో, క్లాత్స్లో రామ్రాజ్ గుర్తు వస్తుంది కదా, రామ్రాజ్, అలాగే గిరిరాజ్, చాలా గుర్తుపెట్టుకోవచ్చు, గిరిరాజ్ సింగ్. తర్వాత 21 Ministry of Railways, Ministry of Information and Broadcasting, Ministry of Electronics and Information Technology. So దీనికి అశ్విని వైష్ణవ్, అశ్విని వైష్ణవ్. సో అశ్విని వైష్ణవ్, సో అంత ముందు కూడా ఇతనే ఉన్నారు, గుర్తుపెట్టుకోవచ్చు. సో వైష్ణవ్, నవ్వు అంటే మనకి నవ్వే డేస్లో, సో నవ్వు అంటే నవ్వే డేస్లో, ఇక్కడ అశ్విన్, విన్ అంటే విన్. సో నవ్వే డేస్లో మీరు విన్, విజేతగా నిలవాలి అంటే, సో రైల్వేస్లో మనకి ఉన్న రైల్వేస్లో ఉండే ఇన్ఫర్మేషన్ కానీ బ్రాడ్కాస్టింగ్, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్, సో మనకి ఎలక్ట్రానిక్స్ ద్వారా టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం చేసుకోగలిగితే అది మనకి విన్ అయినట్టే మనం. సో అలా మనకి ప్రస్తుత అంటే ఎలక్ట్రానిక్స్, IT పరంగా ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఇవన్నీ కూడా మనం రైల్వేలో ఉపయోగించుకోగలిగితే నవ్వే డేస్లో సో మనం విన్ అయినట్టే. చాలా గుర్తుపెట్టుకోండి. అశ్విని వైష్ణవ్ అంటే Ministry of Railways, Ministry of Information and Broadcasting, Ministry of Electronics and Information Technology. So 21 అయిపోయింది. తర్వాత 22 Ministry of Communication, Ministry of Development of North Eastern Region. Communication సంబంధించి ఈశాన్య ప్రాంత అభివృద్ధికి సంబంధించి జ్యోతిరాదిత్య ఎం సిచిండా. ఇక్కడ మనకి లాస్ట్లో ఇండియా అని ఉంది ఆ పేరులో, అతని పేరులోనే ఇండియా అని ఉంది. సో ఇండియాలో ఉండే ఈశాన్య ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నార్త్ ఈస్ట్ స్టేట్స్, ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఆ ఈశాన్య ప్రాంతాలు అంటే మనకి ఇంకక్కడ వచ్చేసినాయి రెండు. సో అలా గుర్తుపెట్టుకోండి, ఇండియా అని పేరులో ఎండింగ్లో ఉంటే మీకు ఈశాన్య ప్రాంతాల అభివృద్ధి అంతగా ఉండదు. సో ఆ ఈశాన్య ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి అక్కడ కమ్యూనికేషన్స్ ఉండవు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత Ministry of Environment, Forest and Climate Change, పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ, భూపేంద్ర యాదవ్. నేను ఆల్రెడీ లాస్ట్ టైం క్లాసెస్లో కూడా ఆల్రెడీ ఎక్కడో డిస్కస్ చేసినట్టున్నా, జాతీయ పార్కుల దగ్గర కానీ టైగర్ రిజర్వ్స్ దగ్గర కానీ నేను చెప్పుంటాను. భూపేంద్ర యాదవ్, భూపేంద్ర, భూపైన మనకి పర్యావరణం ఉంటుంది, అడవులు ఉంటాయి, వాతావరణం ఇవన్నీ కూడా మనకి భూపైన ఉంటాయి అన్నమాట. సో భూపేంద్ర యాదవ్ చాలా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత Minister of Culture and Minister of Tourism, సాంస్కృతిక మరియు పర్యాటక మంత్రిత్వ శాఖ, గజేంద్ర సింగ్ షెకావత్. సో జనరల్గా మనకి టూరిజంకి వెళ్ళినప్పుడు జాతీయ పార్కులకు అలా వెళ్తూ ఉంటాం మనం, national parks కి. అక్కడ మనకి ఏనుగులు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఏనుగు అంటే గజేంద్ర అని పిలుస్తాం కదా, అలా గజేంద్ర అంటేనే మీకు టూరిజం ఇలా రిలేటెడ్ గుర్తు రావాలి, కల్చర్, టూరిజం. సో మన హెరిటేజ్ యానిమల్, జాతీయ వారసత్వ జంతువు కూడా మనకి ఏనుగే ఉంటుంది కదా. బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ ఏనుగే. సో మనకి ఇండియాలో జాతీయ పార్టీలు 6 జాతీయ పార్టీలు ఉంటే అందులో బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ కూడా ఎలిఫెంటే. తర్వాత నేషనల్ హెరిటేజ్ యానిమల్, జాతీయ వారసత్వ జంతువు ఏనుగే. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అయితే మనకి 1992లో స్టార్ట్ చేశారు. ఇండియాలో మొత్తం 33 ఏనుగుల సంరక్షణ కేంద్రాలని, 33వది అయితే టెరాయి, మొదటిది అయితే సింగ్బం, అతిపెద్దది అయితే మైసూరు, అతి చిన్నది అయితే ఇంతంకి. దాని తర్వాత మనకి ఎలిఫెంట్స్ డే అయితే మనకి August 12 elephants day. So Karnataka, Kerala, Jharkhand రాష్ట్ర జంతువులు కూడా మనకి ఎలిఫెంట్. ఇండియాలో 28 రాష్ట్రాలు ఉంటే అందులో కర్ణాటకకి, కేరళకి, జార్ఖండ్కి. సో ఇవన్నీ నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తున్నాయా లేదా ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ ఎవరైతే కంటిన్యూగా చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ ఇవన్నీ గుర్తు వస్తే మీరు మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు. తర్వాత Ministry of Women and Child Development, మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ, శ్రీమతి అన్నపూర్ణాదేవి. సో ప్రస్తుతం ఉండే ప్రపంచంలో, దేశంలో శిశువులకి, మహిళలకి చాలా మంది కూడా తినటానికి తిండి కూడా లేదు, అన్నం కూడా లేదు. అలా గుర్తుపెట్టుకోండి, అన్నపూర్ణాదేవి ముందే ఇద్దరు మహిళలు కాబట్టి ఆ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక ఉమెనే ఉంది. తర్వాత మనకి ఫైనాన్స్ మినిస్టర్గా, కార్పొరేట్ అఫైర్స్గా మనకి నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరిని గుర్తుపెట్టుకోండి. తర్వాత 26th వచ్చేసరికి Ministry of Parliamentary Affairs, Ministry of Minority Affairs. So ఇక్కడ మైనారిటీ హక్కులకు సంబంధించి పార్లమెంట్లో పోరాడినందుకు సో అతన్ని మనం రాజు అని పిలుస్తాం.
ఓకేనా? మైనారిటీ హక్కులకు సంబంధించి పార్లమెంట్లో పోరాడినందుకు అతను ఏమని పిలవచ్చు? రాజు అని పిలవచ్చు. సో అలా కిరణ్ రిజిజు, శ్రీ కిరణ్ రిజిజు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత Ministry of Petroleum and Natural Gas, petroleum మరియు సహజ వాయువుల మంత్రిత్వ శాఖ. ఇక్కడ జస్ట్ మనం చూడండి, శ్రీ హర్దీప్ సింగ్ పూరి. హర్దీప్ సింగ్ పూరి మనకి పేరులోనే ఉంది కదా, HP Hardeep Singh Puri. అలా HP petrol bunk అనేది మనకి ఫేమస్ కదా, అందరికీ గుర్తుంటుంది. అలా పెట్రోలియం మరియు సహజ వాయువు న్యాచురల్ గ్యాస్ సంబంధించి పేరులో HP అని రావాలి, అంటే హర్దీప్ సింగ్ పూరి. చాలా గుర్తుపెట్టుకోండి. తర్వాత 28th Ministry of Labour and Employment, Ministry of Youth Affairs and Sports. So ఇక్కడ వచ్చేసరికి మన్సుఖ్ ఎల్ మాండవ్య. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లేబర్ కార్మికులైన, ఎంప్లాయీస్, ఎంప్లాయ్మెంట్ అయిన ఎంప్లాయీస్ అయినా, యూత్ అయినా ప్రతిరోజు ఒక గంట సేపు స్పోర్ట్స్ ఆడితే, 1 అవర్ కానీ ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో వాళ్ళకి చాలా మనిషికి ప్రశాంతంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. శ్రీ మన్సుఖ్ ఎల్ మాండవ్య. ఓకేనా? కార్మిక మరియు ఉపాధి మరియు యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ. తర్వాత తెలుగు వ్యక్తులు ఇద్దరున్నారని చెప్పాను. రామ్మోహన్ నాయుడు, సో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు. తర్వాత వచ్చేసరికి Kishan Reddy, Ministry of Coal and Ministry of Mines. So గుర్తుపెట్టుకోండి, ఇద్దరు మాత్రమే ఉన్నారు తెలుగు వ్యక్తులు. Ministry of Coal and Mines, బొగ్గు మరియు గనుల మంత్రిత్వ శాఖ వచ్చేసరికి కిషన్ రెడ్డి. ఓవరాల్గా క్యాబినెట్లో 72 మెంబర్స్లో అయితే 5గురు తెలుగు వ్యక్తులు ఉన్నారు. మెయిన్ క్యాబినెట్లో అయితే ఇద్దరు ఉన్నారు, మిగతా ముగ్గురు సహాయ మంత్రులుగా ఉన్నారు. సో నెక్స్ట్ వన్, ఇంకా లాస్ట్ ఇద్దరు అనమాట వీళ్ళు. 31 కంప్లీట్ అయిపోయినాయి. Ministry of Food Processing Industries, food processing పరిశ్రమల మంత్రిత్వ శాఖ, చిరాగ్ పాస్వాన్. ఫుడ్ అంటే మనకి జనరల్గా ఈ ఫుడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ కానీ ఇలా చెక్ చేసినప్పుడు మనకి జనరల్గా ఎక్కువ పాసిపోయినవి కనపడుతూ ఉంటాయి. ఎవరన్నా ఇప్పుడు ఫుడ్ ఆఫీసర్స్ చెక్ చేస్తుంటే చాలా హోటల్స్లో మనకి పాసిపోయినవి కనపడుతూ ఉంటాయి కదా, అలా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అంటే సో చిరాగ్. సో అవన్నీ చూసి చూసి మనకి ఏమొస్తుంది, చిరాకు వస్తుంది అనమాట. అలా చిరాగ్ పాస్వాన్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత Ministry of Jal Shakti CR Patil. CR Patil అంటే మనకి బాటిల్ లాగా ఉంది కదా ఇక్కడ, బాటిల్ పాటిల్, చాలా జలం ఉంది కదా, జలశక్తి అంటే సిఆర్ పాటిల్, అలా గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి మొత్తం క్యాబినెట్లో ఉండే 31 మంది మంత్రులు మెయిన్ క్యాబినెట్లో. ఇక్కడ మనకి మహిళల పరంగా ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఆర్థిక మంత్రి, కార్పొరేట్ వ్యవహారాల మంత్రి Nirmala Sitharaman. Ministry of Women and Child Development, మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకి శ్రీమతి అన్నపూర్ణాదేవి గారు ఉన్నారు. సో మహిళలు మెయిన్ క్యాబినెట్లో ఇద్దరు ఉన్నారు. తెలుగు వ్యక్తులు తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఉన్నారు, తెలంగాణ నుంచి ఇద్దరు ఉన్నారు అనమాట. అదే మనకి మెయిన్ క్యాబినెట్లో ఇదే ముగ్గురులో ఒకరు రామ్మోహన్ నాయుడు మెయిన్ క్యాబినెట్లో ఉంటే, ఈ ఇద్దరిలో ఒకరు కిషన్ రెడ్డి ఇక్కడ మెయిన్ క్యాబినెట్లో బొగ్గు గనులు, ఇక్కడైతే సివిల్ ఏవియేషన్ రామ్మోహన్ నాయుడు. సో ఇలా వీళ్ళిద్దరు మెయిన్ క్యాబినెట్లో ఉన్న తెలుగు వ్యక్తులు. వీళ్ళు కాకుండా సహాయ మంత్రులు మొత్తం ముగ్గురు ఉన్నారని చెప్పాను కదా, అందులో ఒకరు Ministry of Rural Development, Ministry of Communication.
కమ్యూనికేషన్ రూరల్ డెవలప్మెంట్కి సహాయ మంత్రిగా ఎవరున్నారు అంటే డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని. సో ఇతను మనకి తెలుగు వ్యక్తి అనమాట, ఏపీకి సంబంధించి గుంటూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీగా పోటీ చేశారు. తర్వాత Bandi Sanjay Kumar, ministry of home affairs, home వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా మనకి బండి సంజయ్ కుమార్ ఉన్నారు. సో తర్వాత మనకి ministry of heavy industries, ministry of steel, భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ, ఉక్కు మంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా మనకి భూపతిరాజు శ్రీనివాస వర్మ, భూపతిరాజు శ్రీనివాస వర్మ. సో ఇలా ఐదుగురు మనకి తెలుగు వ్యక్తులు, అందులో ఇద్దరు మెయిన్ క్యాబినెట్లో ఉన్నారు. సో ఇది మనకి ఈ క్యాబినెట్ మంత్రుల గురించి. సో 1-2 సార్లు చూడండి, మీకు 100% గుర్తుంటుంది. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనం టోటల్గా 39 టాపిక్స్ అని నెక్స్ట్ మనకి 40వ టాపిక్ సరస్సుల గురించి డిస్కస్ చేద్దాం. Okay friends, thank you.